ఇక్కడ ఫోటో బాగా పరిశీలించి చూడండి తరగతి గదిలో విద్యార్థులతో కలిసి కూర్చొని వారితో మాట్లాడుతున్న చూడండి చూడడానికి క్లాస్ కనిపిస్తున్నాడని ఎందుకంటే అతను ఖమ్మం జిల్లా కలెక్టర్ ఇటీవల ఖమ్మం జిల్లా కలెక్టర్ గా బాధ్యతలు తీసుకున్న కలెక్టర్ ముజమిల్ ఖాన్ తనదైన ప్రత్యేక మార్క్ తో పరిపాలనలో దూసుకు వెళ్తున్నారు ఒక రోజు రైతులతో కలిసి పొలాల గట్లపై నడిచారు మరో రోజు లైబ్రరీలో విద్యార్థులతో కలిసి కూర్చొని వారి సమస్యలు తెలుసుకున్నారు మొన్న విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసి విద్యార్థులకు అందిస్తున్న సౌకర్యాలపై ఆరా తీశారు మరుసటి రోజు ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మికంగా తనిఖీ చేసి రోగుల సమస్యలు తెలుసుకున్నారు నిన్న ఇలా వివి పాలెం గ్రామంలో పాఠశాలలకు వెళ్లి క్లాస్ రూమ్ లో కూర్చొని విద్యార్థులతో ముచ్చటించారు ఇలా జిల్లా పరిపాలన అధికారిగా ముజ్మిల్ ఖాన్ తన మార్క్ తో పరిపాలన పాలనను ప్రజలకు చేరువ చేస్తున్నారు బుధవారం కలెక్టర్ రఘునాథపాలెం మండలం పి వెంకటేపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆకస్మికంగా తనిఖీ చేశారు పాఠశాలలో టాయిలెట్లు త్రాగునీరు లైటింగ్ ఫ్యాన్లు మధ్యాహ్న భోజనం నాణ్యత తదితర సౌకర్యాలు ఉపాధ్యాయుల బోధన గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు కిచెన్ సెట్ పరిశీలించి మధ్యాహ్న భోజన తయారు వాళ్ళతో సమస్యలు వారి స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు విద్యార్థులతో మమేకమై వారితో ముచ్చటించారు కలెక్టర్ తనిఖీ సందర్భంగా ఆర్ఎంఓ రాజశేఖర్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బి నారాయణ ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు మళ్ళీ ట్వెల్త్ చేస్తారు మంచి డిగ్రీ చేస్తారు మంచి ఉద్యోగం పడుతుంది ఏం మారింది మన జనరేషన్ ఏమైంది ఒక కళ ఏమైంది మీ అమ్మని నేను ఒకసారి అడగండి అమ్మని చదువుకోవాలనుకున్నాం అని అడగండి నైన్టీ పర్సెంట్ ఏమంటారు అవకాశం లేదు ఇప్పుడు వచ్చిన అవకాశం చదువుకోవాలా మంచి అవకాశం చేర్చుకోవాలి మన కంట్రీలో ఇప్పుడు పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే నీకు ఆస్తి ఉందా లేదా నీకు జాగా ఉందా లేదా నేను ఏమైనా మార్చగలనా మనం ఏ కుటుంబంలో పుట్టాం ఏ సందర్భంలో పుట్టాం ఏ కులం మతం ప్రాంతం భాష నేను ఏమైనా మార్చగలను దాని గురించి బాధపడుతూ ఉంటే జీవితం అంతా ఏమైనా మారుతుందా మార్చాలనుకుంటే ఉన్న ఒక ఆయుధం మనం మన జీవితం వదులుకోవాలంటే ఇక్కడ రెండో ప్రశ్న మొత్తం ఏదో ఒక పెద్ద చెట్టు ఉంది ఎంత పెద్ద చెట్టు అయినా మేము మరి చెట్టు అయినా చిన్న మొలక ఉన్నప్పుడు దానికి నీళ్లు ఎరువు వేయకపోతే మంచి ఎర్ర మట్టిలు వేయకపోతే పది సంవత్సరాల తర్వాత కిలో కిలో ఎరువు వేసినా కిలో కిలో నీళ్ళు వేసినా కిలో కిలో ఎర్ర మట్టి వేసిన ఎదుగుతున్నా చిన్న మలుగు ఉన్నప్పుడు కరెక్ట్ సమయంలో అందాలి అర్థమైందా ఇప్పుడు చదవకపోతే ఇప్పుడు ఏంటి నేను ఆయకుంటా ఆడుకుంటా ఇప్పుడు ఎందుకు నాకు ఇవన్నీ నేను టీవీ చూసుకుంటా నేను కొంచెం ఇవన్నీ చేసుకుంటా పది సంవత్సరాల తర్వాత చదువుకుంటాను కదా నా వయసు తక్కువ ఉంది కదా అనుకుంటే అప్పుడు ఎంత చదివినా ఇక్కడ విలువ ఉంటుంది కదా చేస్తే ఇప్పుడే కదా అది కావాలి మూడోది స్పోర్ట్స్ కూడా ఫిట్నెస్ కూడా ఇది మూడు కూడా ఇప్పుడు ఉండాలి బాడీ కూడా హెల్తీ ఉండాలి మైండ్ కూడా హెల్తీ ఉండాలి ఫుడ్ ఉంటేనే బాడీ హెల్తీ ఫుడ్ ఉంటేనే ఎనర్జీ ఫుడ్ ఉంటేనే మీరు బాగా చదవగలరు ఎక్సర్సైజ్ ఉంటేనే హెల్త్ ఉండదు మన అంత బాగుంటే మళ్ళీ రోగాల నుంచి ఇంట్లో పడుకుంటే ఏం పోతుంది స్కూల్ కూడా పోతుంది చదువు కూడా పోతుంది రెండు ర్యాలీ చేసుకోవాలి నా ఫైనల్ రిక్వెస్ట్ మీ చిన్న పుస్తకం పెడతాం చిన్న నోట్బుక్ ఆ నోట్బుక్లు ఏం రాస్తారు మీరు ఏం ఆదుకున్నారో రాయాలి మాంటి వాళ్ళ సరేనా డాక్టర్ సైంటిస్ట్ ఆర్మీ కలెక్టర్ డా ఎవరున్నా ఎవరున్నారా మీ ఆశని మీ బుక్లు రాయండి సరేనా రోజు ఒకసారి లేచి మీరు బయట ఒక ఐదు నిమిషాలు ఆ బుక్ చూడాలి ఫస్ట్ మన డేనే స్టార్ట్ దాంతో చేయాలి ఎందుకు అసలు నేను స్కూల్కి వెళ్తున్నా ఎందుకు చెడు ఎందుకు పుస్తకాలు అనేది గమనించా రోజు రిమైండర్ పెట్టుకోవాలి ఎందుకు కొన్ని రోజులు మనకి శానిటైజ్ కూడా ఉంటాయి కదా ఏదో ఒకటి అయిపోతుంది మీ అమ్మ కోడి ఉంటారు మీ ఫ్రెండ్స్ కొంచెం కోపడి ఉంటారు టీచర్ గారు ఏదో కట్టింగ్ మాట్లాడు ఉంటారు ఏదో ఒక అర్థం అలా అయి ఉండొచ్చు అలాంటి రోజు వచ్చినప్పుడు కూడా మనం పుస్తకాన్ని చూస్తారు మన పడికి टीचर्स इन मने तो 10 नंबर क्वेश्चन पढ्क पोछ्छ त माडी आके जे सर यो पत्र हेर त न भयो न निले गर्छ न वनर न দান্যে শার রা办 ? দান্ে শার উিদাদ সার সেদান্যে শার আপ্য় কুছেদ १য়ত্ে কুছে পাইয়ত্র। হয়খে সার নিটান এশার সার বসে ప్రెసెంటేషన్ అయినా మనకు అర్థం అన్నప్పుడు మనకు ఉన్న సిలబస్ చేతులు లేనప్పుడు కొంచెం ఇలా చేస్తాం కదా లేనప్పుడు లేకపోతే చదివిన తర్వాత ఇది ఎటువంటి స్టోరీ అని అనిపిస్తున్నారా మనకి ఏం చెప్పదండి ఈయనకున్న రోగం పేరేంట్రా ఈ పర్సన్ కున్న రోగం పేరేంటి అది కూడా ఉంది మీ బుక్ లో నేను సిక్స్ గ్రేడ్ చదువుతున్నాను. తెలుగులో సమాజంలో పూర్తిగా ఇప్పుడు బాగా బాగు సోమాయని నువిచడానికి టైం అంటే ప్రాక్టికల్ గా చెప్పాలి అంటే విదర్ 7 సర్టిఫికెట్ ఉండరా మార్క్ సర్టిఫికెట్ ఇది సక్సెస్ అయినా కానీ 10th మార్క్స్ చూసే ఉద్దేశం ఉద్దేశం సరేనా